బెంగళూరును ముంచెత్తిన వర్షం, తడిచి ముద్దవుతున్న బెంగళూరు. దాదాపు గంట సేపుగా వర్షం. యలహంక ప్రాంతం, ఎయిర్పోర్ట్ ప్రాంతం జల దిగ్బంధం. సమ్మర్లో మధురానుభూతి. గత గంట సేపుగా కురుస్తున్న వర్షాలు, తడిచి ముద్దైన బెంగళూరు. అందుకే బెంగళూరు నగరంలో నివసించే ప్రతి ఒక్కరూ చాలా ఆనందంతో ఉంటారు. ఎందుకంటే ఇక్కడ పెద్దగా ఎండలు అనిపించవు. కారణం, అనుకోకుండా వర్షాలు వచ్చేస్తాయి. సడన్గా వాతావరణం మారిపోతుంది. పగులంతా ఎంత ఎంత ఎండలు కురిచినా సాయంకాలం అయ్యేటప్పటికి చల్లటి గాలులు, చల్లటి చిరుజల్లులు కురుస్తుండడం విశేషం. రెండు వేల ఇరవై ఐదులో ఇదే మొదటి రోజు కావడం మరింత ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడిప్పుడే ఎండలు ముదురుతున్న సమయంలో వర్షం రావడం నగరవాసుల్ని ఎంతో ఆనందపరుస్తుంది. Thank you.